హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా బాగుంది కదూ. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? తరువాత ఇంకో పది నిమిషాల్లో మేము చెప్పకుండానే మా కుభయులకు పలహారము, టీలు తెచ్చి ఇచ్చింది. మేము ఈ కార్యక్రమం ముగించుకొని వీధిలోకెళ్లే దుస్తులు ధరించి బయటకు వచ్చాం. వచ్చేటప్పుడు తలుపు దగ్గరగా వేసి వచ్చాడు రాజు. వీధిలోకొచ్చిన తరువాత నెమ్మదిగా రాజునడిగాను, తలుపు తాళం వెయ్యకుండా వస్తున్నావేం అని. ఏం పర్వాలేదు. ఇక్కడ తలుపుకు తాళం వేసి పెడితే చాలా తప్పుగా భావిస్తారు. ఇంటి వాళ్ళ మీద మనకు నమ్మకం లేదని, వాళ్ళని అగౌరవపరుస్తున్నామని ఇక్కడ వాళ్ళనుకుంటారు. అందుచేత ఎప్పుడూ తాళం వేయనక్కర్లేదు. ఇక్కడ తాళం వేయవలసిందల్లా సాధ్యమైనంతవరకు నోటికే గాని గదికి అవసరం లేదు. ఇక నా నివాసానికి అన్వేషణకు బయలుదేరాం. ఎక్కే గుమ్మం, దిగే గుమ్మం టూలెట్ అని బోర్డు కట్టినా వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఖాళీ లేవండి, వెరీ సారీ, చాలా విచారిస్తున్నాను అనేవారు. ఏ ఇంటికి వెళ్ళినా తలుపు తీసేవాళ్ళు, పలకరించేవాళ్ళు, సమాధానం చెప్పేవాళ్ళు ఆడవాళ్లే. అప్పటికప్పుడే మగవాళ్ళు బయటికి వెళ్తుంటారు కాబోలు అనుకున్నాను. కొన్ని చోట్ల గది మరీ చిన్నదిగాను, ఇరుకుగాను ఉండడం చేత నచ్చలేదు. కొన్ని చోట్ల ఇల్లు, ఇల్లాలు కూడా చాలా అసహ్యంగా ఉండి అక్కడ నిలవబుద్ధి పుట్టలేదు. ఒకటి రెండు చోట్ల అంతా బాగున్నా అద్దె చాలా ఎక్కువన్నాడు రాజు. ఇలా ఒంటిగంట వరకు తిరిగి తిరిగి కాళ్ళు బరువెక్కిపోయి అడుగు తీసి అడుగు పెట్టలేని స్థితిలో భోజనం వేళకు ఇంటికి చేరుకున్నాం. గది దొరకదేమో అని నిరుత్సాహపడ్డాను. రాజు పాపం అది గ్రహించి, మీరేం మొహమాట పడకండి, తొందరపడకండి. ఈవేళ కాకపోయినా రేపు దొరుకుతుంది. రేపు కాకపోయినా ఎల్లుండి దొరుకుతుంది. వారం రోజుల దాకా మీరు నాతో ఉండవచ్చు. మీకిబ్బందేమోనని సందేహిస్తున్నాను తప్ప మరేం లేదు. నాకేం ఇబ్బంది లేదు. మీకు ఇంకొక మంచము లేకపోవడం ఒక్కటే లోటన్నాడు రాజు. మరేం పర్వాలేదులేండి. మిమ్మల్ని శ్రమ శ్రమ పెట్టడం జరుగుతోందని బాధపడుతున్నాను అన్నాను. ఇంటికి చేరుకొని భోజనాలు ముగించుకొని కాసేపు విశ్రమించాం. ఇలా రెండు మూడు రోజులు తిరగ్గా ఎలాగైతేనేం ఒక గది దొరికింది. బాగానే ఉంది కూడాను. కూర్చునే గదికి చేర్చి ఒక చిన్న పడక గది కూడా ఉన్నది. అందులో పెద్ద మంచం, దానిమీద రెండు పరుపులు, రెండు మూడు రగ్గులు, దుప్పట్లు, తుడుచుకోవడానికి రెండు తువాళ్లు సమస్తం అక్కడే ఉన్నాయి. కూర్చునే గదిలో ఒక సోఫా, రెండు పరుపులు, కుర్చీలు, భోజనానికి టేబులు, దాని దగ్గర రెండు మూడు కుర్చీలు, పక్కన పుస్తకాలు వగైరా పెట్టుకోవడానికి చిన్న అల్మారా లాంటిది. ఒక గోడలోకి అమర్చిన చలికాచుకునే పొయ్య వగైరాలన్నీ ఎంతో అందముగా ఉన్నాయి. మన దేశంలో ధనికులైనా ఎరుగని ఈ పరుపులు, సోఫాలు, కుర్చీలు ఇక్కడ ప్రతి సామాన్యుని గృహములోనూ ఉండడం చాలా ఆశ్చర్యమనిపించింది. ఇంటి యజమానురాలుకు ఇద్దరు కూతుర్లు, కొంచెం పెద్దవాళ్లే ఉన్నారు. నేను వెంటనే రాజు సహాయంతో నా సామాను తెచ్చుకుని నూతన గృహప్రవేశం చేశాను. ఈ దేశానికి వచ్చి వారం రోజులే అయినా అప్పుడే నాలో కొన్ని మార్పులు వస్తుండడం గమనించాను. కొత్త ఇంట్లో ప్రవేశించడానికి ఈవేళ మంచిరోజు అవునా కాదా అని తెలుసుకోవడం మరిచిపోయాను. తరువాత జ్ఞాపకం వచ్చినా ఇక్కడ ఎవర్ని అడుగుదాం, ఎవరు చెబుతారు, ఎవర్నడిగినా అందరూ నవ్వుతారు కూడాను. పైగా ఈ దేశంలో పంచాంగాలు గట్రా ఏమీ ఉన్నట్టు తోచలేదు. అందుచేత ఇక్కడ అందరికీ మల్లేనే అన్ని విషయాల్లోనూ సర్దుకుపోవలసిందే. ఈ గొడవ మా నాన్నకు తెలిస్తే ఎంత హంగామా చేసేవాడో! ఏ దేశంలో ఉన్నప్పుడు ఆ దేశ ఆచారాలు అవసరమైనంత మేరకు అనుసరించకపోతే లాభం లేదు అని నాలో నేను నవ్వుకున్నాను. నా పడక చుట్ట విప్పవద్దని, దాని అవసరం ఈ దేశంలో ఉన్నవాళ్లకు ఉండదని రాజు సలహా చెప్పాడు. తనే పాపం బజారుకు తీసుకువెళ్ళి పడక దుస్తులు, రెండు పైజామాలు, ఆకు చెప్పులు, డ్రెస్సింగ్ గౌను కొనిపెట్టాడు. పైన ఎలాగూ డ్రెస్సింగ్ గౌన్ వేసుకోక తప్పనప్పుడు లోపల మామూలుగా పంచె కట్టుకుంటే ఏమి అన్నాను. పోనిద్దురు, ఈ బాధ మనకెందుకు? పంచె రోజూ మనం తడిపి ఆరేసుకోవడానికి ఇక్కడ వీలుండదు కదా. చాకలికి వేస్తే అది ఏమిటో, ఎలా ఉతకాలో, ఏం చెయ్యాలో తెలియక వాడు కంగారు పడతాడు. అందుకని ఇక్కడ స్థితే అవలంబిస్తే సరిపోతుందన్నాడు రాజు. ఆ పూట నుంచే కొత్త సంసారం ప్రారంభమైంది. ఇంటి ఆవిడకు నేను మాంసాహారిని కానని, అందుకని నాకు కావలసిన బియ్యం, పప్పు, కొంచెం చింతపండు, మిరపకాయలు వగైరా సామాన్లన్నీ రాజు నేను కలిసి ఒక జాబితా తయారుచేసి ఇచ్చాం. ఆవిడ ఆ జాబితా చూసి తెల్లబోయింది. కొంచెం సందేహిస్తూ ఇవన్నీ ఏం చేయాలండీ అన్నది. మీరు తీసుకొస్తే మా స్నేహితుడు అన్నీ చెబుతాడు. ఎలా చెయ్యాలో అతనే మీకు చేసి చూపిస్తాడు. మా వంట చూద్దురుగాని, కాస్త రుచి కూడా చూద్దురుగాని అన్నాడు రాజు నవ్వుతూ. ఆవిడ వెళ్ళిపోయింది. మా రాజు కూడా లేచి ఇక నేనూ వెళ్తాను. మీకేం కావలసినా నన్నడగండి, నేను చెబుతానన్నాడు. ఇక నేను వెళ్తాను. గుడ్ లక్, మీకు శుభమవుగాక అని కరచాలనం చేసి వెళ్ళిపోయాడు. ఇంటి ఆవిడ సామాన్లన్నీ తెచ్చి ఇవి ఏం చేయాలో చెప్పండని అడిగింది. అన్నం వండగలవా అన్నాను. పర్వాలేదు, వండగలనంది. అయితే పప్పు కూడా కొద్దిగా నీళ్లు పోసి ఉడకపెట్టి బాగా ఉడికిన తరువాత దాన్ని మెత్తగా కుమ్మి అందులో కొంచెం ఉప్పు వేయాలి అని చెప్పాను. తరువాత కూర తరిగి ఉడకబెట్టిన తరువాతను పోపు వేయడం ఎలాగో చెబుతా చెబుతానన్నాను. కానీ పోపు అనే మాటకి ఇంగ్లీషులో ఎలా చెప్పాలో తెలియలేదు. ఎన్ని విధాల ప్రయత్నం చేసినా ఆవిడకు తెలియలేదు. తరువాత పులుసంటే ఏమనాలో ఇంగ్లీషులో ఎలా చెప్పాలో తెలియలేదు. ఎన్ని విధాలా ప్రయత్నం చేసినా ఆవిడకు తెలియలేదు. నీళ్ళల్లో రెండు రకాల ముక్కలు వేసి ఉడకబెట్టాలన్నాను. ఓ! You mean soup? అంది. అంతే కదా! ఇది నేను చేయగలనంది. సరే కానియ్, తరువాత చూస్తాను అన్నాను. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆవిడ నాకు భోజనం తీసుకువచ్చింది. పోపు వేయడానికి నన్ను పిలవడం మరిచిపోయింది. పప్పు ఏ బద్ద కాబద్ద విడిగానే వుంది. పులుసులో చింతపండు వేయడం మరిచిపోయింది. ఇది ఎలాగు భగవంతుడా తినడమనుకున్నాను. నెయ్యి ఏది అన్నాను. నెయ్యేమిటంది. నా బొంద అన్నాను. ఏమిటేమిటంది. మరేం లేదు సారీ అని కొంచెం వెన్న తీసుకువచ్చి పెట్టమన్నాను. ఆ పూటకు అవి అక్కడ బల్లమీద పెట్టి పుడ్డింగ్ అనబడే పాయసం కూడా పెట్టి ఆవిడ వెళ్ళిపోయింది. అన్నం కొంచెం లైపిండిలా తయారయింది. పప్పు పిప్పిలా వుంది. కూరలోనూ, పులుసులోనూ కూడా ఆవిడ ఉప్పు వేయలేదు. కడుపు మండిపోతుంటే ఏం చేయను? అదే ఎలాగో మింగేశాను. ఆ సాయంత్రం టీ తీసుకుంటుండగా రాజు వచ్చాడు. ఏమండీ, మీ సంసారం ఎలాగుంది అన్నాడు నవ్వుతూ. కొత్త కాపురం కదండీ! ఇంటి ఆవిడకు అన్నీ మొదటినుంచీ క్రమేణా చెప్పాలి అన్నాను. అన్నీ వద్దులెండి. వంటవరకు చెబితే చాలన్నాడు రాజు. కాసేపు బయటకు వెళ్ళి కాలేజీ వున్న చోటు చూసి దగ్గర్లోనే ఒక పార్కుంటే అందులోకి వెళ్ళి కూర్చున్నాం. కబుర్ల మధ్యను మీ చదువు విషయం ఏమిటన్నాడు. మీ సలహా ఏమిటని నేను ఎదురడిగాను. మీకు ఇంగ్లీషు భాషాజ్ఞానం బొత్తిగా తక్కువగా వున్నది కనుక ఇక్కడ ముందు ఒక ప్రైవేటు మాస్టర్ని పెట్టుకుని మూడు నాలుగు మాసములు చదువుకుని వేసవి సెలవుల తరువాత ఎంట్రన్స్ పరీక్షని వుంటుంది. దానికి కూర్చుని పాసయితే వెంటనే ఎమ్. ఏ. లో చేరవచ్చు. ఆ తరువాత మీ ఓపికను బట్టి లా పరీక్షకూడా అనగా బారిస్టరు పరీక్ష కూడా చదవవచ్చు అన్నాడు.